జయ మనకే, హోసన్నా జయ మనకే, హోసన్నా జయ మనకే, హోసన్నా జయ మనకే,
హోసన్నా జయ మనకే,
హోసన్నా జయ మనకే,
హోసన్నా
జయ మనకే, హోసన్నా జయ మనకే.
శరీర రోగమైనా
అది ఆత్మీయ వ్యాధి అయినా, శరీర రోగమైనా అది ఆత్మీయ వ్యాధి అయినా,
యేసు గాయముల్ స్వస్థపరచును,
యేసు గాయముల్ స్వస్థపరచుము. రక్తమే రక్షణ నిచ్చెన్, రక్తమే రక్షణ నిచ్చెన్. హోసన్నా జయమే, హోసన్నా జయమే, హోసన్నా జయ మనకే, హోసన్నా జయ మనకే, హోసన్నా జయ మనకే, హోసన్నా జయ మనకే.
స్తుతి స్తోత్రములు చెల్లింతును, స్తుతి గీతమునే పాడెదను. స్తుతి స్తోత్రములు చెల్లింతును, స్తుతి గీతమునే పాడెదను. స్తుతి
స్తోత్రములు చెల్లింతును, స్తుతి గీతమునే పాడెదను. స్తుతి స్తోత్రములు చెల్లింతుము, స్తుతి గీతమునే పాడెదము. స్తుతి గీతమునే పాడెదను.
స్తుతి గీతమునే పాడెదను, స్తుతి గీతమునే పాడెదను, స్తుతి గీతమునే పాడెదను. హోసన్నా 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 గీతం కొనియాడెద ప్రభు కీర్తినే. హోసన్నా హోసన్నా ప్రణుతించెద ప్రభునామమే.
హోసన్నా
హోసన్నా హోసన్నా హోసన్నా గీతం కొనియాడెద ప్రభు కీర్తినే.
హోసన్నా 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 గీతం ప్రణుతించెద ప్రభునామమే. రాజాది రాజు ప్రభుల దూతుడు, దేవాది దేవుడు దైవసుతుడు. రాజాది రాజు ప్రభుల ప్రభువు, దేవాది దేవుడు దైవసుతుడు. హోసన్నా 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 గీతం కొనియాడేద ప్రభు కీర్తినే. హోసన్నా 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 స్తోత్రం ప్రణుతించెద ప్రభునామమే. హోసన్నా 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 గీతం కొనియాడేద ప్రభు కీర్తినే. హోసన్నా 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 గీతం ప్రణుతించెద ప్రభునామమే. ప్రణుతించెద ప్రభునామమే. ప్రణుతించెద ప్రభునామమే. ప్రణుతించెద ప్రభునామమే. హోసానా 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 మహోన్నతుడు. హోసానా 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 మహోన్నతుడు. దేవుని నామము ఉన్నత నామము, కృతజ్ఞతాస్తుతులు నీకే, హోసన్నా ప్రభువునకే. కీర్తి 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 రాజుకే. కీర్తి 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 రాజుకే. దేవుని నామము వరమైన నామము, కృతజ్ఞతాస్తుతులు నీకే, ప్రభావము రాజుకే, ప్రభావము రాజుకే, ప్రభావము రాజుకే. రెండు చేతులు పైకెత్తి, తనివి తీరా రెండు చేతులు పైకెత్తి చప్పట్లు కొడుతూ ప్రభు యొక్క నామాన్ని మహిమపరుచుదాం. యేసయ్యా, మీరు మాకిచ్చిన శ్రేష్టమైన ఘనమైన కృపను బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఉందాం. నీ సన్నిధి మాకు దయచేయి, ఆత్మతో బలపరచండి. ఆత్మలో లీనమైపోవడానికి, ఆత్మలో పరవశమైపోవడానికి, ఆత్మలో శుద్ధిపరచబడడానికి నైనా నీ కృపతో మమ్మల్ని బలపరచి, మమ్మల్ని సంధించి, నీ వాక్యము ద్వారా ఈ దినమందునైనా ప్రత్యేకించి నాయనా మాతో మాట్లాడు నాయనా. తనివి తీరా నీ మాటలను మేము విని నీ కృపతోనైనా మమ్మల్ని అందరినీ కూడా బలపరిచి యేసయ్యా.
అని మనసారా, హృదయానుసారా, తనివి తీరా దేవుని యొక్క సన్నిధిలో మనము ప్రార్థనలో ఉందాం. యేసయ్యా స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము నాయనా. మహోన్నతుడా స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము నాయనా. ఘనమైన దేవా స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము నాయనా. యుగ యుగములకు నాయనా ఏలుచున్నవాడా స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాము నాయనా. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా స్తోత్రము నాయనా, స్తోత్రము నాయనా, స్తోత్రము నాయనా. మహోన్నతుడా స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము నాయనా. రాజా నాయనా నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాము నాయనా. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం, ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం, బలమైన దేవా నిత్యుడవగు తండ్రి, సమాధానాధిపతి స్తోత్రం, బలమైన దేవా నిత్యుడవగు తండ్రి, సమాధానాధిపతి స్తోత్రం. హల్లెలూయా, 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 ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈరోజు ప్రభు మనకిచ్చిన శ్రేష్టకరమైన సమయాన్ని మనసారా, హృదయానుసారా, తనివి తీరా దేవుని మాటలను మనము వినడానికి, గ్రహించడానికి, వాక్యానుసారముగా నడవడానికి, వాక్యము మన హృదయాలను సరిచేయబడడానికి, నీ వాక్యమే నన్ను బ్రతికించెను. బాధలలో నెమ్మది మనకి కలుగు చేస్తా ఉంది. ఈరోజు ప్రభు సన్నిధానములో చేరి మనసారా హృదయముతో ఆరాధన చేయాలని, స్తుతించాలని, ఘనపరచాలని నమ్మిన వారు ఉంటే, పరిశుద్ధులైన వారు రెండు చేతులు పైకెత్తి చప్పట్లు కొడుతూ యేసయ్య నామాన్ని మహిమపరచుదాం. యేసయ్యా స్తోత్రము నాయన, అద్వితీయుడా స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. కృప కలిగిన దేవా స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవా స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినమందు కావలసిన శ్రేష్టకరమైన వాక్యాన్ని ప్రభు మనకు దయచేసి, వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును, హృదయాన్ని దయచేసి, ఈ పగటి వేళ జరుగుతున్న యేసుక్రీస్తు వారు యెరూషలేము పట్టణమంతయు కూడా ప్రతి చిన్న బిడ్డ మొదలుకొని పెద్ద బిడ్డ వరకు వందలాది మంది ప్రజలు, వేలాది మంది ప్రజలు యేసయ్యను ఊరేగింపు సమయములో ఆయన పట్టాభిషేకము చేస్తూ ఆ ప్రాంతమంతా కూడా పరమ తండ్రిని నడిపింపజేస్తూ ఉండగా అనేక మంది చూచిన వారు హోసన్నా జయము కలుగునగా కానీ కేకలు వేస్తా ఉన్నటువంటి తీరు ఆ ప్రాంతమంతా కూడా, ఆ పట్టణమంతా కూడా కదిలించబడ్డది. అనేక మంది యేసయ్యను చూడడానికి, అనేక మంది ఆయన వస్త్రాన్ని ముట్టుకోవడానికి, అనేక మంది స్వస్థత పొందుకోవడానికి, అనేక మంది దురాత్మ శక్తులన్నీ కూడా దూరంగా పారిపోవడానికి ఎన్నో కార్యాలు, స్వస్థతలు జరిగినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి దినం ఈరోజు, ఒక ప్రత్యేకమైనటువంటి రోజు. మనమందరము కూడా సంతోషముతో మనసారా యేసయ్యని స్తుతించే భాగ్యాన్ని ప్రభు మనకు దయచేశారు. గనక ఈరోజు సవిస్తారమైన వాక్యాన్ని ప్రభు మనకు దయచేసి ఈరోజు జరుగుతున్న ఆరాధన ప్రభువే ఆశీర్వాదకరముగా, దీవెనకరముగా పరిశుద్ధాత్మ దేవుడు జరిగించి నడిపించులాగన ప్రార్థనలో మనము ఉందాము, ప్రార్థనలో ఏకీభవించుదాము.
సహోదరులు రాజ్బాబు అన్నయ్య గారు వచ్చి ప్రార్థన చేస్తారు.
స్తోత్రం, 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 స్తుతి, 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 స్తోత్రం, స్తుతి, స్తోత్రం, స్తుతి, స్తోత్రం, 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 స్తోత్రం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, కృపగల దేవ, సర్వోన్నతుడా, మీ పరిశుద్ధ పాదములు కోట్ల కొలది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. యేసయ్యా, మీ నామ స్తోత్రములు నా ప్రభా. మరి గడిచిన ప్రభా నాయన మట్ల ఆదివారం ప్రభా సంవత్సరం అంతా ప్రభు మీరు ఎంతగానో కాసి కాపాడి ప్రభా, మరొకసారి ప్రభు ఈ శుభదినాన్ని ప్రభా మీ మందిరంలో మేమందరం అడుగుపెట్టి భాగ్య తరుణం మాకు ఇచ్చి ఉన్నాం నాయన. మీ నామ స్తోత్రం ప్రభా. ఎందరో మాకంటే గొప్పవారికి జ్ఞానులకు లేనట్టు భాగ్య తరుణం ఇచ్చావయ్యా యేసయ్యా. మీ నామ స్తోత్రం, స్తోత్రములు నా ప్రభా. నా రక్షక మీకు వందనాలు నాయన. కూడిన బిడ్డలు దీవించండి. ఇంకా అనేక బిడ్డలు రావాల్సి ఉన్నారు. సకాలం మీ సన్నిధి చేర్చి ప్రభా, ఆలయం చుట్టూ మీ దూతలు కావలి గురించి కంచి వేయండి ప్రభా. మీ నామ స్తోత్రములయ్యా. పాటల ద్వారా మహిమ పొందున్నారు నాయన. మీ నామ స్తోత్రం ప్రభా నాయన, మీకు వందనాలు ప్రభా. ప్రత్యేక పాటల ద్వారా కూడా మహిమ పొందున్నారు నాయన. మీ నామ స్తోత్రం ప్రభా. స్తుతి ఆరాధన ద్వారా కూడా మరి ప్రభా మహిమ పొందున్నారు నాయన. మీ నామ స్తోత్రం ప్రభా. యేసయ్యా, మీ నామ స్తోత్రం ప్రభా. మా జీవితాల్లో ప్రభా గొప్ప వెలుగునిచ్చిన రోజు నాయన. మీ నామ స్తోత్రం ప్రభా. నా తండ్రి మీకు వందనాలు ప్రభా. అయ్యో నా దేవా, యెరూషలేము పట్టణమంతా నాయన ప్రభు నాయన మహారాజు యువరాజు ప్రభు మరి నన్ను ఊరేగింపు భారీ ఊరేగింపుతో ప్రభువా మీకు జయం, మహారాజా జయం అంటూ ప్రభు మరి నాయన అనేక వేల మంది ప్రభు తండోపు తండోపులుగా ప్రభు ఊరేగింపు జరుగుతున్న వేళ నాయన యేసయ్య మీ నామ స్తోత్రం ప్రభా. నాయన ఈ రోజు మీకు పట్టాభిషేకం జరిగింది నాయన. మీ నామ స్తోత్రం ప్రభా. అయ్యో నా దేవా, మీ నామ స్తోత్రం ప్రభా. నాయన ఇదంతా మానవాళి ప్రభా పాపార్థం కొరకే ప్రభా జరిగింది నాయన. మీ నామ స్తోత్రం ప్రభా. మా కొరకు నాయన, మేము చేసిన పాపాల కొరకు నాయన, నాయన మీ నామ స్తోత్రం ప్రభా. మీరు యాగమైపోయారు నాయన. మీ నామ స్తోత్రం ప్రభా. యేసయ్యా నాయన మీకు వందనాలు నాయన. ప్రాముఖ్యమైన సమయానికి వచ్చి ఉన్నావు నాయన. మీ నామ స్తోత్రం ప్రభా. ఆకలితో దప్పుకుతో వచ్చి ఉన్నావు నాయన. నాయన మీ నామ స్తోత్ర ప్రభా. సంపూర్ణ వర్తమానం మా హృదయాల్లో ప్రభా నిండింపజేయండి నాయన. మీ నామ స్తోత్ర ప్రభా. యేసయ్యా మీకు వందనాలు నాయన. కూలి బిడ్డలు ఎవరైనా బలహీనంగా ఉంటే బలపరచండి, రోగులుగా ఉంటే స్వస్థత దయచేయండి నాయన. వారికి ఉన్న ఇరుకులు ఇబ్బందులు తీర్చండి ప్రభా. చిన్న బిడ్డలు అల్లరి చేయకుండా మీరు సహాయం చేయండి ప్రభా. మరి నాయన కరెంటు కూడా మీ సోదరులు ఉంచుకోండి నాయన. మీ నామ స్తోత్రం ప్రభా. మీ దాసులు నిలబడి మాట్లాడుతుండగా ప్రభా వారి స్వరం మరుగుపరుచుకొని మీ స్వరంతో మాట్లాడండి అయ్యా. మీరు మాట్లాడాలి నాయన. మీరు మాట్లాడితే మేము జీవిస్తాం నాయన. మీరు మాట్లాడితే మేము బతుకుతాం ప్రభా. మీ నామ స్తోత్రం ప్రభా. అయ్యో నాయన, ఎంతో ఆతృతతో ప్రభా ఎదురు చూస్తూ ప్రభా మీ వాక్యాన్ని మేము హృదయంలో భద్రపరుచుకుని నెమరు వేసుకునే భాగ్యం తరుణం మా అందరికీ దయచేయండి నాయన. యేసయ్యా మీ దేవదాసులు మరి నిలబడుతుండగా ప్రభా వారు స్వరం మరుగుపరుచుకుని మీ స్వరంతో మాట్లాడి మా అందరికీ కావాల్సిన వర్తమానం బయలుపరుస్తారండి. నా ప్రియరక్షకుడు యేసు ప్రభు వారు పుణ్య పాదములు బట్టి మిక్కిలి వినయంతో బతిమాలి వేడుకొచ్చున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.